Hi friends, welcome back to Lucky Vlogs Araku. తమిళ్లో చూసారు కదా, వ్యాలీ వర్సెస్ మేనేజ్మెంట్ అంటే వైజాగ్ టీం అని చెప్పాను కదా. ఎండపిల్లలు గంగమ్మ తల్లి ఉత్సవాలు తరపున జరిగిన టోర్నమెంట్లో ఈ రెండు టీమ్స్ ఫైనల్స్కి వచ్చాయి. అండ్ నిజంగా మ్యాచ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And video will be entertain, keep watching. చూస్తున్నారు కదా అన్యుల మేనేజ్మెంట్, రాకేష్ అని అశోక్ అన్య. ఇదిగో గ్రౌండ్, అవతల పక్క మేనేజ్మెంట్ టీమ్ నా వైజాగ్ వాళ్ళు అంటే కొంచెం మిక్సింగ్ అలా ఉన్నారు. ఇదిగో వీళ్ళు వ్యాలీ టీమ్ అన్నమాట, ఓన్గా వీళ్ళందరూ ఆడుతున్నారు. అండ్ ఇప్పుడిప్పుడు ఆడియన్స్ అందరూ వస్తున్నారు. మొత్తం గ్రౌండ్ చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇది ఓవరాల్గా గ్రౌండ్ మాట. And today we're going to witness the thriller. First ball start, bowler by Desya Gautam. Batting అనే పేరు తెలీదు, వైజాగ్ అనుకుంటా అనేది. First ball drive. Okay, first ball single run వచ్చింది. సెకండ్ బాల్ అస్లం అనే బ్యాటింగ్ వచ్చాడు. వికెట్ కీపింగ్ ప్రదీప్, పక్కన బాబీ అన్య, ఏజెన్సీలో బెస్ట్ బ్యాటర్. వా వా, గుడ్ బాల్, గుడ్ బాల్. మిడాన్లో మను, యువతల పక్క క్రిస్ గేల్, కళ్యాణ్ బావా. Catch catch catch, oh shit, ఎవరు లేరు, ఎవరు లేరు. Fielding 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 fielding, great fielding by Bhima బావా. ఓకే, లాస్ట్ బాల్, ఒక బౌండరీ కూడా రాలేదు. Great over, great over, great over. Wow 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 wow, great over. First over complete, I think 4 runs.
Shit, catch miss, catch miss. Was completed. Loss of 0 wicket. 10 runs అనుకుంటా స్కోరు. మన థర్డ్ ఓవర్ స్టార్ట్ అవుతుంది. Valley team. Shot, shot, shot. First wicket పడింది అండ్ త్రో బై తమ్ముడు. అండ్ నిజంగా చాలా అంటే చాలా బెస్ట్ టైం చేశారు. అండ్ ఇక్కడ లెగ్ ఎంపైర్ అనుకుని కూర్చున్నాడు కదా, లెగ్ ఎంపైర్ కాదు, Mahi, just my friend. Okay, great bowling Desai Gautam, great bowling, great bowling. Second batsman Venky, management టీంకి వెన్నుముక విరాట్ కోహ్లీ అంటాడు. మరి అన్నీ లాస్ట్ వరకు ఉండి స్కోర్ కొడతాడో లేదో మీరే చూడాలి.
సెకండ్ వికెట్ అస్లం అని అవుట్. మూడు. గ్రేట్ బాల్, మూడో వికెట్ కోల్పోయింది.
బాబు, మీరు అక్కడ ఉన్నారా? మాకు ఏ సౌండ్ రాకపోతే అవ్వలేదు అనుకో.
కెప్టెన్ మెయిన్ బ్యాట్స్మెన్ దిగున్నాడు అన్ని అక్కడ.
మేనేజ్మెంట్ మొత్తం హెడ్ అని చెప్పురా.
ఓకే, ఫస్ట్ ఇన్నింగ్స్ పూర్తి అయిపోయింది. 46కి ఆల్ అవుట్ అయిపోయారు. ఇంకా రెండు బాల్ మిగిలిపోయి. బౌలింగ్ మాత్రం చాలా బాగా వేస్తారు వాళ్ళ టీం. అండ్ 47 కొట్టాలి టార్గెట్, 10 ఓవర్లకి చాలా తక్కువ. ఓకే ఓకే, విన్నింగ్ టీమే లేపేస్తారు, 40,000 లేపేస్తున్నారు. ఓకే, ఆడు పొట్టోడు ఆడు, అది భూమి జాను ఉంటుంది. లేగరు ఒకసారి లేగరాడు. క్రౌడ్ చూపిస్తాను చూడండి ఎంత ఉందో. అంత పైకా. అండ్ క్రౌడ్ చూస్తున్నారు కదా, ఫైనల్ మ్యాచ్ చూడడానికి చాలా ఎక్కువ మంది వచ్చినారు. ఇదో మ్యాన్ ఆఫ్ the match తమ్ముడికి ఇవ్వచ్చు. నాని రే వెనక్కి తిరుగు. తమ్ముడే, తమ్ముడు మెయిన్ బౌలర్. బా హాయ్ చెప్పు. హాయ్. క్యా గెలి అండి మారదే 47. అండ్ ఇవతల పక్క అసలైన క్రౌడ్ ఉంది.
అసలైన ఎంకరేజ్మెంట్ దగ్గర వెళ్తాను, ఆగండి. బాసు బాసు, అసలైన ఎంకరేజ్మెంట్ దగ్గర వెళ్తా చూడు ఇప్పుడు. ఇదంతా మా అరకులు మ్యాచ్ చూడడానికి వచ్చారు. ఇదేదో బావ ఏబి డివిలియర్స్ అరకు. ఓకే, నాకు తెలిసి వ్యాల్యువల్ మ్యాచ్ గెలిచేస్తారు, అందుకే కొంచెం సరౌండింగ్స్ అలా చేస్తున్నాం. చేస్తా.
ఏంటది?
2-2, 2-2, 1 సింగిల్ అయిపోయిందన్న.
హలో.
కొట్టాలి ఫినిషింగ్ షాట్ బాబీ అన్న నుంచి చూద్దాం. ఏ నో సెలబ్రేషన్స్, వేస్ట్ అండి మీరు. లే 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 లే, అన్నీ కొట్టలేదు మరి. వేస్ట్ ఆడ.